ఎందుకంటే దాదాపు ఇవాళ అందరూ కూడా డయాబెటీస్ రాగానే ఏ పండు తినకూడదు, పళ్ళు తిన్నట్లయితే మనకి డయాబెటీస్ రక్తంలో గ్లూకోజ్ పెరిగిపోతుంది అని చాలా భయపడుతూ ఉంటారు. కానీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ పండు అయినా కూడా దాంట్లో పిండి పదార్థం అనేది చాలా తక్కువగా ఉంటుంది. నోటికి తీయగా తగులుతుంది కానీ పిండి పదార్థం తక్కువగా ఉంటుంది. ఈ పళ్ళల్లో మనం తీసుకునేటువంటి పళ్ళల్లో ఎక్కువగా పిండి పదార్థం ఉండేది అరటిపండు, బనానా. దాంట్లో ఏంటంటే దాదాపు 25-27% వరకు పిండి పదార్థం ఉంటుంది. మీరు తీసుకునేటువంటి ధాన్యాలు అంటే ఇప్పుడు మనం 100 గ్రాములు 200 గ్రాముల వరకు మనం వరి బియ్యం కానీ, మరి గోధుమలు కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, తైదలు కానీ, ఎటువంటి చిరుధాన్యాలైనా, ఎటువంటి ముడి బియ్యాలైనా, ఎటువంటి తీసుకున్నా కూడా దాంట్లో దాదాపు 60-70% పిండి పదార్థం ఉంటుంది. కాబట్టి అదేమో మీరు 100 గ్రాములు 200 గ్రాములు వండుకుని తింటూ ఉంటారు కదా, దాంతో పోల్చుకుంటే మనం ఒక అరటిపండు తిన్నట్లయితే ఏదో 60 గ్రాములు 70 గ్రాములు అరటిపండు తింటే దాంట్లో 25% అంటే ఓన్లీ ఒక 15-20 గ్రాములు పిండి పదార్థం ఉంటుంది అన్నమాట. మీరు అదే మరి 60 గ్రాములు 70 గ్రాములు పిండి పదార్థం మీకు మీ ధాన్యాల్లో వస్తుంది కదా, కాబట్టి మీరు పిండి పదార్థం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి మీరు అలా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది నెగ్లిజిబుల్ అనమాట. కాకపోతే నోటికి తీయగా తగులుతాయి అరటిపండు కానీ, ద్రాక్ష పళ్ళు అయితే ఇంకా తక్కువ 12%. అలా మీరు ఏదైనా సీతాఫలం కూడా తక్కువే. తర్వాత జామ పండు, జామకాయ మీరు పచ్చి జామకాయ అయినా పచ్చి పండినా కూడా దాంట్లో ఉన్న పిండి పదార్థం ఒకటే. తర్వాత ఏమో మామిడి పండు, మామిడి పండులో కూడా 15% 12% మించి మీకు అందులో పిండి పదార్థం లేదు. కాబట్టి మీరు తీసుకునేటువంటి ఆహార ధాన్యాలన్నింటిలో, ఆహార పదార్థాలన్నింటిలోనూ మీకు తక్కువ పిండి పదార్థం ఉండేది పళ్ళే అనమాట. ఏ పండైనా కూడా అది సపోటా అవ్వచ్చు, ఇది అవ్వచ్చు. అందులో మళ్ళీ ఈ పండు మంచిది ఆ పండు మంచిది కాదని చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. అలా ఏం కాదు, ఏదైనా ఒకటే, అన్నీ మంచి పళ్ళే. దాంట్లో పచ్చిగా ఉంటే మంచిదని చెప్తారు, అది కూడా కాదు. లోపల ఉన్నటువంటి పిండి పదార్థం ఒకటే అనమాట, దాని పరిమాణం ఒకటే, తక్కువ ఉంటుంది. ఏది కూడా 27% మించి లేదు ఏ పండులో కూడా. 27% అంటే మీరు 100 గ్రాముల పండు తీసుకుంటే దాంట్లో 20% పావు వంతు పిండి పదార్థం ఉంటుంది. ఆ పిండి పదార్థమే గ్లూకోజ్గా మారి రక్తంలో గ్లూకోజ్ని పెంచుతుంది. అయితే పళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని ఇప్పుడు వాటర్ మెలన్ ఉంది, మన వాటర్ మెలన్ పుచ్చకాయ ఉంది. పుచ్చకాయ ఏంటంటే అందులో కార్బోహైడ్రేట్ కంటెంట్ చాలా తక్కువ, అంటే పిండి పదార్థం చాలా తక్కువ. అయినా కూడా అది తాగిన వెంటనే రక్తంలో గ్లూకోజ్ పెరిగిపోతుంది, అంటే ఏదో కూల్ డ్రింక్ తాగినట్టు అనమాట. అలాగా గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా మీరు పండు తింటే ఒక అరగంట తర్వాత గంట తర్వాత మీ రక్తంలో గ్లూకోజ్ చేసుకుంటే ఎక్కువ కనిపిస్తుంది అనమాట. కానీ ఎక్కువ కనిపించినంత మాత్రాన అందులో గ్లైసిమిక్ లోడ్ లేదు, అంటే లోపల పిండి పదార్థం పరిమాణం తక్కువ. మీరు 100 గ్రాములు 200 గ్రాముల పళ్ళు తీసుకున్నా కూడా దాంట్లో ఉన్నటువంటి పిండి పదార్థం తక్కువ అనమాట, పావు శాతం, పావు కన్నా తక్కువ ఉంటుంది.
కాబట్టి మీరు దానివల్ల మీకు వచ్చే నష్టం ఏమి ఉండదు. మరొక విషయం అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే అన్ని పళ్ళల్లోనూ రకరకాల యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలోకి అవసరమైన మన యాంటీ ఏజింగ్, మన యొక్క వయసుని పెరగకుండా నిరోధించడానికి ఎన్నో రకాల అవసరమైనటువంటి పదార్థాలు వాళ్ళు ఎన్నో కొనుక్కుని వేసుకుంటున్నాం కదా, అవన్నీ కూడా తయారు చేసేది పళ్ళల్లోంచే. ముఖ్యంగా పళ్ళల్లో ఉన్నటువంటి రంగులు, పసుపచ్చ రంగు, ఆకుపచ్చ రంగు, ఎర్ర రంగు, ఈ రంగులన్నీ కూడా క్యాన్సర్ నివారించుకునేటువంటి పదార్థాలు అన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు మనకి మందుల రూపంలో అమ్ముతున్నారు. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే అన్ని పళ్ళల్లోనూ మంచి విలువైన పోషక విలువలు ఉన్నటువంటి వైటమిన్ సి ఉంది. తర్వాత ఇలాంటి పదార్థాలన్నీ కొన్నింటిలో ఈ క్యాన్సర్ నిరోధకాలు ఉన్నాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ఉపయోగం. కాబట్టి డయాబెటీస్ ఉన్నవాళ్ళు మీరు పిండి పదార్థం ఎక్కువగా ఉంటుంది, ఇందులో షుగర్ పెరుగుతుంది. షుగర్ పెరగడానికి కారణం గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉండటం, అంతేగాని గ్లైసెమిక్ లోడ్గా దానిలో ఉన్నటువంటి పదార్థం పరిమాణం తక్కువ. కాబట్టి పళ్ళు తింటే తప్పు అని అనుకోకూడదు. ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం పండ్లు తినకూడదని చెప్తాం. మూత్రపిండాల వ్యాధి ఉన్న వాళ్ళకి పొటాషియం ఎక్కువగా ఉన్నవాళ్ళు అంటే ఎవరికైతే 6.5 కన్నా పొటాషియం ఎక్కువ అయిపోతుంటే లేదా అలాంటి పెరిగేటువంటి అవకాశం ఉంటే పళ్ళు తినదండి, పళ్ళల్లో పొటాషియం ఉంటుందన్నమాట. కాబట్టి ట్రైగ్లిజరైడ్స్ 400 కన్నా ఎక్కువగా ఉన్నవాళ్ళు లేదా ఈ పొటాషియం శరీరంలో పొటాషియం ఎక్కువైపోయి ఏ కారణం చేత పొటాషియం ఎక్కువైనా పళ్ళు తినకూడదని చెప్తాం. అంతే తప్ప డయాబెటీస్ ఎక్కువగా ఉన్నంత మాత్రాన పళ్ళు తినకూడదని ఎవరితోనూ చెప్పకూడదు.